గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ పారిశుధ్య కార్మికులు 3 నెలల వేతనాలు బకాయిలు, 35 నెలలు పీఎఫ్ బకాయిలు తక్షణమే చెల్లించాలని.
తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వాసుపత్రి 150 పడకల స్థాయికి అనుగుణంగా కనీసం 50 మందికి తగ్గకుండా పారిశుద్ధ్య కార్మికులను నియమించి కార్మికుల పనిభారం తగ్గించాలని AP Medical Contract Employees and Workers Union Tanuku శాఖ అధ్యక్షుడు, ఏఐటియుసి జిల్లా అధ్యక్షుడు కొనాల భీమారావు డిమాండ్ చేశారు. AP Medical Contract Employees and Workers Union ఆధ్వర్యంలో బుధవారం తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ధర్నా నిర్వహించి డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సాయి కిరణ్ కు అందజేశారు.
150 పడకలకు అనుగుణంగా పారిశుధ్య కార్మికుల్ని, 150 పడకలకు అనుగుణంగా పారిశుధ్య కార్మికుల్ని. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. ఇంకా దగ్గరికి వచ్చి తీయవలసిందని.
ఫోటో.
150 పడకల స్థాయికి అనుగుణంగా పారిశుధ్య కార్మికుల్ని నియమించాలి. 150 పడకల స్థాయికి అనుగుణంగా పారిశుధ్య కార్మికుల్ని ఇవ్వాలి. 3 నెలల వేతన బకాయిలు, 3 నెలల వేతన బకాయిలు చెల్లించాలి. 35 నెలల పిఎఫ్ బకాయిలు, 35 నెలల పిఎఫ్ బకాయిలు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. వాయిస్. తణుకు జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రి స్థాయికి అనుగుణంగా, అంటే ఏరియా హాస్పిటల్కు ఉన్నటువంటి తణుకు గవర్నమెంట్ హాస్పిటల్ని జిల్లా కేంద్ర ఆసుపత్రిగా మారుస్తూ 150 పడకలకు విస్తరించడం జరిగింది. వీళ్ళ 150 పడకల స్థాయికి అనుగుణంగా పారిశుధ్య కార్మికుల్ని నియమించలేదు. ఎప్పుడో 1999లో ఏరియా హాస్పిటల్కు ఉన్నటువంటి తణుకు గవర్నమెంట్ హాస్పిటల్లో కేవలం 19 మంది పారిశుధ్య కార్మికుల్ని అప్పట్లో నియమించారు. ఇవాళ ఆ 30 పడకల హాస్పిటల్ నుంచి 50 పడకలకి, 50 నుంచి 100 పడకలకి, ఇప్పుడు జిల్లా కేంద్ర ఆసుపత్రిగా 150 పడకల స్థాయికి తణుకు ఏరియా హాస్పిటల్ జిల్లా ఆసుపత్రిగా విస్తరించారు. కానీ పెరిగినటువంటి హాస్పిటల్ భవనాలు పడకలకు అనుగుణంగా కార్మికులను పెంచకుండా కేవలం ఒక 19 మంది కార్మికులతోనే పారిశుధ్య కార్మికులు నియమించడంతో ఇవాళ ఉన్నటువంటి పారిశుధ్య కార్మికులు తీవ్రమైనటువంటి పనిభారంతో పనులు చేయలేక తీవ్రమైన అనారోగ్యాలకు గురవుతూ ఉన్నారు. అలాగనే వీళ్ళకి ఇస్తున్నటువంటి వేతనాలే అత్యంత చాలీ చాలినటువంటి వేతనాలు. ఆ ఇచ్చే వేతనాలు కూడా ఏ నెల కూడా సక్రమంగా వాళ్ళకి వేతనాలు చెల్లించట్లేదు. ఇప్పటికే 3 నెలల బకాయిలు ఉన్నాయి. అలాగే పిఎఫ్కి సంబంధించి 35 నెలలకు పైగా పిఎఫ్ సొమ్ము ఇవాళ కార్మికుల ఖాతాల్లో జమ చేయట్లేదు. ఇవాళ తీవ్రమైనటువంటి పనిభారం, చాలీ చాలినటువంటి వేతనాలు, ఆ వేతనాలు కూడా సక్రమంగా చెల్లించకపోవడంతో ఇవాళ పారిశుధ్య కార్మికులు తీవ్రమైన ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళ సమస్యల పరిష్కారం కోరుతూ ఇవాళ హాస్పిటల్కి సంబంధించినటువంటి విద్య, వైద్య ఆరోగ్య శాఖ అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఎలాంటి ప్రయోజనం కూడా లభించట్లేదు. ఇప్పటికైనా ఇవాళ వైద్య ఆరోగ్య అధికారులు ఇవాళ వీళ్ళ వేతనాలు సక్రమంగా చెల్లించేదానికోసం, పిఎఫ్ బకాయిల సొమ్ము జమ చేసేదానికోసం, అలాగే 150 పడకల స్థాయికి అనుగుణంగా తక్షణం కనీసం 50 మంది కార్మికులనైనా నియమించి వీరి పైన పనిభారం తొలగించి వీరి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని, వైద్య అధికారుల్ని, అలాగే ప్రజాప్రతినిధులు కూడా ఇవాళ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.